సో ఈరోజు పత్రి సార్ డైలీ మనం టైప్ మెసేజెస్ చూస్తూ ఉంటాం కదా. జీవిత సవాళ్లను స్వాగతించు, ఎంబ్రాస్ లైఫ్ టెస్ట్. అంటే మన జీవితంలో వచ్చే పరీక్షల్ని, సవాల్ని యాక్సెప్ట్ చేయి. సో మరి ఈ మెసేజ్లో ఏముందంటే, సో ఆత్మ అనుభవించే ప్రతి ఆపద్ బాంధవాన్ని ఎదుర్కొంటూ పరిపూర్ణత వైపు ప్రయాణించు. సో ఆత్మ అనుభవించే ప్రతి ఒక్క అనుభవాన్ని యాక్సెప్ట్ చేస్తూ పరిపూర్ణత వైపు వెళ్ళాలి. సో ఇలాంటి పరిస్థితులు మనకి ఎందుకు వస్తాయి అంటే మన రియాక్షన్స్ ని కంట్రోల్లో పెట్టడానికి, మనలో ఉన్నత ఆధ్యాత్మిక శక్తులను అభివృద్ధి చేయడానికి, మన రియాక్షన్స్ ని కంట్రోల్లో పెడుతూ మన ఆత్మశక్తిని పెంచడానికి. ఏంటి సవాళ్ళు అంటే నిరాశలు, మోసాలు, కలతలు, పరీక్షలు, నష్టాలు, గాయాలు, రోగాల రూపంలో ఇలాంటివి వస్తాయి. మోసాలు, నిరాశలు, కలతలు, పరీక్షలు, నష్టాలు, గాయాలు, మనకు ఏదైతే కష్టంగా ఆపోజిట్ గా మనకు అనుకూలంగా లేకుండా ఏదైతే ఉందో అవన్నీ మన ఆత్మశక్తిని పెంచడానికే, మన కోసమే వస్తాయి. అన్నీ మన కోరికల ప్రకారం జరుగుతున్నప్పుడు మనం ఆత్మను అని అనుకోవడం సులభం. మనం అనుకున్నట్టు అన్ని జరుగుతూ ఉంటే నేను ఆత్మని అనుకోవడం సులభం. అదే కష్టం వచ్చినప్పుడు నేను ఆత్మను అని అంతరాత్మ యొక్క ఉద్దేశం మరి శక్తిని గుర్తుంచుకోవడం, మన ఉన్నత స్వరూపంతో కలిసిపోవడం కష్టం అవుతుంది. బాగున్నప్పుడు నేను ఆత్మను అనుకోవడం సులభం, కానీ శరీరంలో రోగం ఉంటుంది, నొప్పి ఉంటుంది, మనల్ని ఒకరు బాధ కలిగించి ఉంటారు. అలాంటి టైంలో నేను ఆత్మను అనుకుని నిలబడము చాలా కష్టమైన పని. ప్రతి పరిస్థితిని అప్పుడు ఏం చేయాలంటే కృపతో, కరుణతో, సహనంతో, ప్రేమతో ఎదుర్కొన్నప్పుడే మన బలము, పరమ స్వేచ్ఛను తెలుసుకుంటాము. అప్పుడు మన చైతన్యంతో మనం ఏకమవుతాం. ప్రతి పరిస్థితిని మనం యాక్సెప్ట్ చేయాలి. బాగున్న పరిస్థితులు ఒకటే కాదు, బాలేని పరిస్థితుల్ని, రోగాన్ని, కష్టాన్ని, ఒంటరితనాన్ని, ఏదైతే మన కష్టంగా ఉందో దాన్ని మనం కరుణతో, ప్రేమతో, సహనంతో యాక్సెప్ట్ చేస్తేనే అప్పుడు మన బలం బయట తెలుస్తుంది.
పరమ స్వేచ్ఛను తెలుసుకుంటాము. విస్తృత చైతన్యంతో ఏకత్వంలో జీవించగలం. పరీక్షలు నిన్ను వేధించడానికి ఉద్దేశించబడినవి కావు. సో మనకు వచ్చే పరీక్షలు మనల్ని వేధించడానికి రాలే. మన సంసారంలో కష్టాలు, చుట్టాలు, లేకపోతే ఆర్థిక పరిస్థితులు అనేవి కూడా మనకు వేధించడానికి రాలేదు. మనల్ని ఆత్మసిద్ధి వైపు నడిపించడానికి మాత్రమే ఉన్నాయి. అవి నీ ఆధ్యాత్మికత అవగాహనను కొలిచే సాధనలు, నీ ప్రగతిని గుర్తించడానికి సూచికలు. కష్టం వస్తేనే మనకు ఆత్మజ్ఞానం ఎంత అర్థమైంది అనేది అక్కడ తెలుస్తుంది. కష్టం వస్తేనే, మనం నిలబడినప్పుడే మనం ఎంత ఎదిగాము అనేది తెలుస్తుంది. సో ఇది ఫ్రెండ్స్ చక్కటి జ్ఞానం మనం తెలుసుకున్నాం.